నమస్తే ఫ్రెండ్స్, మా గోవులు చూసారా ఎంత ఆనందంగా ఉన్నాయి. మనుషులకి దూరంగా గుట్టల పైన ఎలాంటి బాదర బందీ లేకుండా మా తీగ తిన్నది, మా చెట్టు తిన్నది, మా పొలంలోకి వచ్చింది, మాకు తలనొప్పి వస్తుంది వాటి సౌండ్ వల్ల, మాకు నిద్రలు రావట్లేదు, మా ఇంటి ముందు పేడ వేసింది, ఇలా ఎన్ని సమస్యలు గ్రామంలో గోవులను పెడితే రోడ్డు పాడు చేస్తున్నాయి. ఇలాంటివి చాలా ఎదుర్కోవాల్సి వచ్చింది. వాటన్నిటికీ పరిష్కారము వాటిని ప్రశాంతంగా గుట్టల పైన అడవికి దగ్గరగా ఉంచడమేమో అనిపించి కొన్ని గోవులను అడవి పైకి, అడవి దగ్గర, అడవి గుట్టల పైకి, చాలా గుట్టలు పైన అక్కడికి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉండదు, ఏ వెహికల్స్ వెళ్ళవు. అలాంటి గుట్టల పైన గోవులను పెట్టాను. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి, హ్యాపీగా. వర్షపు నీళ్లు వాటికి తాగడానికి ఆధారము. అడవిలో చక్కగా మేస్తాయి. ఎవరికి దగ్గర అయితే కుటుంబాలు వీటి పోషణ చేస్తున్నారో వాళ్ళు మళ్ళీ తిరిగి సాయంత్రం ఇంటికి తీసుకొచ్చుకుంటారు, ఇంటి దగ్గర ఉంటాయి. ఏంటనంటే దీనివల్ల ఉపయోగము వాటికి స్వచ్ఛమైన కెమికల్ ఫ్రీ గడ్డి దొరుకుతుంది, ఆహారం లభిస్తుంది, ప్రశాంతంగా ఉన్నాయి. ఏంటంటే నా దగ్గర లేవు అనే ఒక బాధ మాత్రం చాలా ఉంటుంది. నేను ఎంత ప్రేమగా వాటిని పెంచుకుంటున్నానో నాకు దూరం అయిపోయాను. కానీ నాకు వాటి ప్రాణం ఇంపార్టెంట్, అవి ముందు తరాలకు ఉండడం ఇంపార్టెంట్ కాబట్టి నా దగ్గర ఉన్న వాటిని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇలా గుట్టల మీద పంపించే పెంచాల్సిన అవసరం ఏర్పడింది నాకు ఈ మధ్యకాలంలో. కొన్ని గోవులను నా దగ్గర పెట్టుకున్నాను, అవి అన్ని కష్టాలు పడుతూనే ఉంటాయి. వాటితో పాటు నేను, నాతో పాటు అవి, రకరకాల సమస్యలు. మనిషి ఎందుకు ప్రకృతి నుంచి దూరం అయిపోతున్నాడు? ఇంత మంచి సాధు జంతువైన గోవులను చూస్తేనే కోపము, ద్వేషము చాలామందికి ఎందుకో నాకు అర్థం కాదు. ఎంత సాధు జంతువు అది, అసలు చెప్పలేను. ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు మేము నా దగ్గర ఉన్న కొన్ని గోవులను తీసుకొని వాటిని కూడా దూరంగా తీసుకొని వచ్చినప్పుడు, నిన్న సడన్గా ఫ్లడ్స్ స్టార్ట్ అయ్యేసరికల్లా వాటిని తెచ్చే అవకాశం కూడా లేకపోతే వాటిని తాళ్ళు వదిలేసేసి మేము ముందు వచ్చేసినాము. అవి చూడండి మమ్మల్ని వెతుక్కుంటూ టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ దూరం వచ్చినాయి. That is the love, affection, విశ్వాసము చూడండి, అవే వచ్చేసినాయి. అక్కడ లోకల్స్ చెప్పినారనమాట, మేడం మీకు టెన్షన్ పడకండి, అవే వచ్చేస్తాయి, వాటర్ వచ్చిందంటే వాటికి తెలుసు వాటి నుంచి రక్షణ పొందడము అని. అవి వచ్చేసినాయి మా దగ్గరికి. That's the greatness of cow. Please దయచేసి గోవులను పెంచండి, అవి ప్రకృతికి ఎంతో అవసరము, ముందు తరాలకు చాలా అవసరము. విషాహారం నుంచి ముక్తి పొందాలంటే ఆవు లేనిది సాధ్యమే కాదు friends. That is the reality. రియాలిటీని యాక్సెప్ట్ చేయడం నేర్చుకోవాలి మనందరం ఫ్రెండ్స్. ఏమంటారు చెప్పండి?